అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో సంచలన నిర్ణయం దిశగా సర్కారు అడుగులు వేస్తుంది. ఇకపై AP లో 50 సంవత్సరాలకే పెన్షన్లు మంజూరు చేయడానికి శాసన మండలిలో కీలక ప్రకటన. 50 సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా నెలకు 4,000 రూపాయల పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటి గురించి డిస్కస్ అయితే చేద్దామండి. సో ముందుగా ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 50 సంవత్సరాలకే పెన్షన్లు నెలకు 4,000 రూపాయలు శాసనమండలిలో మంత్రి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో అర్హులకు ఎక్కడా కూడా పెన్షన్లు తొలగించలేదన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ భరత్ పెన్షన్లకు సంబంధించి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అలాగే 50 సంవత్సరాలకు పెన్షన్ పథకంపై మంత్రి స్పందించారు. రాష్ట్రంలో 50 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు 11,98,501 మంది పెన్షన్ పొందుతున్నారని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నామన్నారు. పేదలకు ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను 3,000 నుంచి 4,000కు ఒకేసారి పెంచామని, అర్హులకు ఎక్కడా పెన్షన్లు తొలగించలేదని మంత్రి కొండపల్లికి శ్రీనివాస్ క్లారిటీ ఇచ్చారు. ఒకవేళ భర్త చనిపోతే ఆ తర్వాత నెలలోనే భార్యకు పెన్షన్ ఇస్తున్నామన్నారు. అయితే ఇటీవలే దివ్యాంగులు హెల్త్ కోటాలో పెన్షన్లకు సంబంధించి నోటీసులు అందిన వారికి రీవెరిఫికేషన్ను 2 నెలల్లో పూర్తి చేయాలని వైద్య శాఖకు చెప్పామన్నారు. ఇక రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ప్రభుత్వం పెన్షన్లు ఇస్తుందన్నారు. ఈ విషయంలో ఎవరికీ ఆందోళన అవసరం లేదన్నారు.